లోక రక్షకుడైన మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహిమపరుస్తూ ఉన్నాను. తండ్రి, ప్రస్తుతము లోకం చాలా విపరీతమైన పరిస్థితుల్లో ఉంది ప్రభా. ఇశ్రాయేలీయులకు ఆ ముస్లిం దేశములకు మధ్యన జరుగుతున్న యుద్ధాలలో చాలామంది నా ప్రభ నష్టపోతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు. పట్టణాలు, దేశాలు నాశనమైపోతూ ఉన్నాయి. ఉక్రెయిన్ రష్యా విషయంలో కూడా ప్రభ, ఆ ఉక్రెయిన్ దేశం నేలమట్టమైపోతూ ఉంది స్వామి. దయచేసి ఈ ప్రజలలో మీరు ఒక మార్పును తీసుకురండి ప్రభ. దయచేసి ప్రజలలో ఒక మార్పుని మీరు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను. ప్రజల మధ్యనున్న కక్షలు, ఉద్వేగాలు ఇవన్నీ కూడా మానుకొని ప్రశాంతంగా వారు జీవించటానికి కృప దయచేయండి. ఒకవైపున తుఫానులు, వరదలు భయంకరంగా ఉన్నాయి స్వామి. దయచేసి భారతదేశంలో జరుగుతున్న ఈ భయంకరమైన తుఫానులను మీరు అడ్డుకొనండి స్వామి. మీరే ప్రజలకు మేలు చేయవలసిన వారు, ప్రకృతిని ఆజ్ఞాపించగలిగిన వారు. ఆ కార్యం మీరు చేసి ప్రజలకు క్షేమం కలుగజేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 13వ తారీఖు 2024, రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయం. యోషియా రాజుగారు యూదా పెద్దలనందరినీ, యెరూషలేము పెద్దలనందరినీ తన యొద్దకు పిలువనంపించి యూదా వారినందరినీ, యెరూషలేము కాపురస్తులనందరినీ, యాజకులను, ప్రవక్తలను, అల్పులనేమి ఘనులనేమి జనులందరినీ పిలుచుకొని యెహోవా మందిరమునకు వచ్చి వారు వినుచుండగా యెహోవా మందిరములో దొరికిన నిబంధన గ్రంథంలోని మాటలన్నింటినీ చదివించాడు. ప్రియులారా, గమనించాలి. ఒక దేశపు రాజు తన దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా పిలువనంపించి తనకు తన హిల్కియా చెప్పినట్టు మందిరంలో దొరికినటువంటి మందిరమును గూర్చి ఆ గ్రంథంలోని మాటలన్నింటినీ వారికి చదివి వినిపించాడు. ప్రియులారా, దేవుని బిడ్డలు బాగా గమనించాలి. ఒక రాజు తన దేశంలో ఉన్నటువంటి ప్రజలకు దేవుని గ్రంథంలో ఉన్న మాటల్ని చదివి వినిపించాడంటే గొప్ప సమాచారం కదా. కనీసం ఈ రోజున మన ఇంటిలో ఉన్నటువంటి వారికి దేవుని యొక్క మాటలు వినిపించే ఆ అవకాశం మీకుందా? చాలామంది ఈ రీతిగా చెప్తారు, మేము హిందువులమండి, మేము హిందువులము, కన్వర్ట్ అయి వస్తున్నాము, మా భర్త ఒప్పుకోడు అని మాట్లాడతారు, మా తల్లిదండ్రులు ఒప్పుకోరు అని మాట్లాడతారు. మీరు నిజంగా దేవుని హృదయపూర్వకంగా అంగీకరించి ఉంటే మీ కుటుంబం సులభంగా మారుతుంది. ఒక్క ఉదాహరణ, యేసయ్య యెరికో పట్టణానికి వెళ్ళి మేడు చెట్టు మీద ఉన్నటువంటి జక్కయ్యను కిందికి దిగిరా అని పిలిచాడు. జక్కయ్య క్రిందికి దిగిన తర్వాత యేసు ప్రభుల వారు అన్నారు, జక్కయ్య, నేను మీ ఇంటికి వస్తానని. జక్కయ్య చాలా సంతోషంగా ప్రభుల వారిని తీసుకెళ్ళాడు. బాగా వినాలి, అక్కడ ప్రభు ఏమీ మాట్లాడలేదు, జక్కయ్యే మాట్లాడుతున్నాడు. నేను అక్రమముగా సంపాదించిన సొమ్ము చాలా ఉంది, నేను ఎవరెవరి దగ్గర అక్రమంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగం పేదలకి ఇచ్చేస్తాను అని చెప్పాడు. ఎంత విలువైన మాట! అక్రమం బయటికి వెళ్ళిపోయాది. తన సొమ్ములో పేదలకి సగం ఖర్చు పెట్టాడు. అప్పుడు ప్రభు నోరు తెరిచి అంటాడు, జక్కయ్య, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అనని. మనము చాలామంది నేను ఆ కులం నుండి వచ్చాను, మా వారు నమ్ముకోరు, ఈ కులం నుండి వచ్చాను, మా వారు యేసు ప్రభు అంటే ఇష్టం లేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఆ కులం నుండి ఈ కులం నుండి వచ్చాను అనే మాట మానుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో రెండే కులాలు, ఒకటి పురుషులు, రెండు స్త్రీలు. ఎంతకంటే వేరే ఏమీ లేదు. మనము ఏదో ఈ తెగలు పెట్టుకొని మేము గొప్ప, వాడు తక్కువ అనేటటువంటి భిన్నాభిప్రాయాలు ఉండకూడదు. ప్రభుని అంగీకరించేటప్పుడు నేను ఆ కులం నుండి ఈ కులం నుండి వచ్చాను అనే మాట మాట్లాడకూడదు. ఎందుకంటే యేసు ప్రభుల వారు మతాలను కులాలను మార్చటానికి రాలేదు. యేసు ప్రభుల వారు పాపులను రక్షించటానికి వచ్చాడు. అంతే. ప్రభు దగ్గరికి వచ్చే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రభా నా పాపం క్షమించమని అడగాలే తప్ప, ప్రభా నేను ఆ కులం నుండి, ఆ జాతి నుండి, మతం నుండి వచ్చానంటే అస్సలు ప్రభుకు ఇష్టం లేదు. ఒక మాట చెప్తాను, ఆ మాటలు మాట్లాడితే ప్రభువుకి ఇష్టం లేదు, మీ వద్ద నుండి ప్రక్కకి వెళ్ళిపోతాడు. నన్ను బాగా గమనించాలి. మీరు ప్రభుని ఇష్టపడినా ప్రభు మిమ్మల్ని ఇష్టపడడు. అయితే నీ ఇంటి వారందరూ రక్షించబడటానికి నీ ఇంట్లో ఉన్న అక్రమం బయటికి పోవాలి. అనగా దేవుని క్రమమేదో అది మాత్రమే ఇంట్లో ఉండాలి. ఆ దేవునికి సంబంధించని ప్రతి ఒక్కటి బయటికి పోవాలి. ఈ మధ్యన కొంతమంది బోధకులు మాట్లాడుతూ అంటున్నారు. ఏమని అంటున్నారంటే, కొందరు బోధకులు చాలా సులభమైన భక్తిని ప్రకటిస్తూ ఉన్నారు. కొందరు మాట్లాడుతూ మనము బొట్టు పెట్టుకోవచ్చు, తరువాత మీరు హిందూ సాంప్రదాయంలో నుండి వచ్చారు కాబట్టి ఆ సాంప్రదాయాన్ని పాటించవచ్చు. ఒకవేళ మీ భర్త మార్పు చెందకపోతే ఆయన మార్పు చెందేంత వరకు నీ నుదుట బొట్టు పెట్టుకోవచ్చు, ఆ సాంప్రదాయాలు పాటించవచ్చు అంటూ మీరు యేసు ప్రభు దగ్గరికి కూడా రావచ్చు అని వాళ్ళకు ఒక వెసలుబాటు ఏర్పాటు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువేమో అంటాడు, మీరు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండకండి. మీరు ఒకరిని ఘనపరుస్తారు, ఒకరిని ఘనహీనపరుస్తారని.
చాలామంది ఈ బొట్టు విషయమై చాలా పేచీలు పడ్డారు. అయితే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యెహెజ్కేలు 9వ అధ్యాయం 3వ వచనంలో, ఇశ్రాయేలీయుల దేవుని మహిమ తానున్న కెరూబు పైనుండి దిగి మందిరము గడప దగ్గరకు వచ్చి నిలిచి అవిసెనార బట్ట ధరించుకొనిన లేఖకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొనిన వానిని పిలువగా, యెహోవా యెరూషలేమును ఆ పట్టణములో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యములను గూర్చి మూలుగులేడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించాను. ప్రియులారా, గమనించాలి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడే అవిసెనార బట్ట ధరించుకొని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొనిన వాణ్ణి పిలిచాడు. ఆ కృపగల దేవుడు, ఆ దేవుని మహిమ కెరూబుపై నుండి దిగి మందిరము గడప దగ్గరకు వచ్చాది. సర్వశక్తిమంతుడైన దేవుని మహిమ మందిరపు గడప దగ్గర నిలబడి అంటున్నాడు ఆ నడుముకు సిరాబుడ్డి కట్టుకున్న లేఖకునితో. ఏమని అంటున్నాడు? యెరూషలేములో ఆ పట్టణములో నీవు ప్రవేశించి తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యములను గూర్చి మూలుగులెడుచు ప్రలాపించుచున్న వారి లలాటముల గురుతు వేయమని వారికి ఆజ్ఞాపించాను. యెరూషలేము పట్టణంలో ఎన్నో హేయక్రియలు జరుగుతూ ఉన్నాయి, అసహ్యమైన కార్యాలు జరుగుతున్నాయి. యెరూషలేము అంటే విశ్రాంతి అని అర్థం. విశ్రాంతి అంటే యేసు ప్రభు చెప్పాడు, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పాడు. యెరూషలేము అంటే ఆత్మీయంగా పాపం విడిచిపెట్టిన వారు, పాపం నుండి, భారము నుండి, ప్రయాస నుండి బయటికి వచ్చిన వారు. ఈ రోజున ఆ యెరూషలేము పట్టణములో అంతా తిరుగు, పాపం విడిచిపెట్టిన ప్రజల మధ్యన తిరిగి ఎవరైతే ఆ యెరూషలేము పట్టణంలో జరుగుతున్నటువంటి హేయ క్రియలను గూర్చి మూలుగుతున్నారో, ప్రలాపిస్తున్నారో, ఆ బిడ్డల నుదుట ఈ యొక్క సిరాబుడ్డిని తీసుకువెళ్ళి వారి లలాటములకు గుర్తు వేయమని దేవుడు ఆజ్ఞాపించాడు. దైవజనులారా గమనించాలి, ఎంతోమంది దేవుడు బొట్టు పెట్టుకోమని చెప్పలేదు, బొట్టు పెట్టుకోమని చెప్పలేదు, పెట్టుకోవద్దని చెప్పలేదు, బైబిల్లో ఎక్కడా లేదంటారు. మీరు చెప్పేది 100కి 100 పాళ్ళు నిజమే. కానీ దేవుడు దేశంలో జరుగుతున్నటువంటి పాపం విడిచిపెట్టిన ప్రజల మధ్యన జరుగుతున్న హేయక్రియలను గురించి ప్రలాపించి మూలిగి ఏడ్చేటటువంటి గుంపు ఒకటి ఉంది. అయ్యో ప్రభా, నిన్ను నమ్ముకొని ప్రజలు ఇలాగైపోయారేమి అని ప్రలాపించేవారు. వారి లలాటములకు దేవుడు, వారి లలాటముల మధ్యన దేవుడు గుర్తు వేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని గమనించాలి. అందుకని దేవుడు గుర్తు వేసే లలాటముల మధ్యన మనము ఏది ఉంచుకోకూడదు. ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు చెప్తాను.